గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యా రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయండి. ఏకాదశంలో కుజుడు, 9లో గురువు, పంచమంలో శుక్రుడు, 6లో రాహువు. 4 గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని పనులు మొదలుపెట్టాలి. విజయం లభిస్తుంది. సమాజంలో మంచి గౌరవం, గుర్తింపు రెండు లభిస్తాయి. అదృష్టయోగం సూచితం. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. అధికారుల నుండి ఎదురయ్యే సమస్యలను బుద్ధిబలంతో పరిష్కరించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. భూగృహ వాహనాది యోగాల్లో కలిసి వస్తుంది. పంచమ శుక్రగ్రహ యోగం అదృష్టాన్ని సూచిస్తోంది. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. ధర్మబద్ధంగా సత్యనిష్టతో ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పట్టుదలతో పనులు పూర్తి చేయడం ద్వారా ఆశయం నెరవేరుతుంది. నిరంతర సాధనతో మేలు చేకూరుతుంది. లక్ష్యం నెరవేరే వరకు కృషిని కొనసాగించండి. ఏకాగ్రతకు భంగం కలిగించేవారు కొందరుంటారు. సున్నితంగా స్పష్టంగా సమాధానాలు ఇవ్వటం ద్వారా మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యా రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవటం మంచిది.
గురుగారు, కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శ్రీమన్నారాయణమూర్తిని దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
పెసలు దానం చేయండి.